అందరికీ నమస్కారం. సో హాలిడేస్ వచ్చినాయంటే చాలు చిన్నపిల్లలు ఏమన్నా సరదాగా ఎంజాయ్ చేసే ప్లేసెస్కి వెళ్ళాలి అనుకుంటారు. పెద్దవాళ్ళు ఏమన్నా ఆధ్యాత్మికంగా మంచి ఆలయాలు అలా పుణ్యక్షేత్రాలు తిరగాలి అని అనుకుంటారు. ఏది ఏమైనా పెద్దవాళ్ళు పిల్లల కోసం అన్నీ చేస్తారు కదా, అదేనండి మంచి మంచి ప్లేసెస్కి తీసుకెళ్ళాలి, వాళ్ళు ఎంజాయ్ చేయాలి అని చెప్పి అనుకుంటారు. అలా మొట్టమొదటిగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే వచ్చే ప్లేసే యూరోప్. యూరప్ ఎంత బాగుంటుందో కదా, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. దాంట్లో చూడాల్సిన ప్రదేశాలు ఎన్నో మరెన్నో. సో మనం యూరప్ వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రదేశాలు చూడొచ్చు, మనకు అందుబాటు ప్యాకేజీల్లో అనేది మనకి తెలియచేయడానికి RV Tours and Travels Private Limited MD RV Ramana గారు ఉన్నారు. సో వాళ్ళ ప్యాకేజీల ద్వారా కనుక మనం యూరప్ వెళ్ళినట్లయితే మరిన్ని ప్రదేశాలతో పాటు మనకి అందుబాటు ధరలకే లభిస్తాయి అన్నమాట. అది కూడా స్వచ్ఛమైన సంస్థ, మోసపూరితమైనటువంటి సంస్థల్ని నమ్మకుండా ఈ సంస్థ ద్వారా వెళ్ళినట్టయితే మనం సేఫ్గా ఉంటాము, హ్యాపీగా జర్నీ చేసి ఇంటికి రావచ్చు. సార్, యూరప్ గురించి చెప్పండి సార్. అసలు యూరప్ వెళ్ళాలి అనుకుంటే తెలిసిన ప్లేసెస్ కొన్ని, తెలియని ప్లేసెస్ ఎన్నో, మనం ఏమేమి చూడొచ్చు, మీరు అందించేటువంటి ప్యాకేజీలు ఏంటి?
ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రదేశాలకు వెళ్ళేటువంటి పర్యాటకుల యొక్క సంఖ్య అనేది ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పెరుగుతూ ఉంది. పాపం మన తెలుగు రాష్ట్రాల్లో చాలా బాగా పెరుగుతూ ఉంది. అందులో ముఖ్యమైనటువంటి ప్రాంతం ఏది అంటే యూరప్. ఎందుకంటే ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి ప్రణాళికలు కానివ్వండి, చారిత్రక అంశాలు కానివ్వండి, రాజకీయ అంశాలు కానివ్వండి, ఏది తీసుకున్నా యూరప్ అనేది 400-500 సంవత్సరాల నుంచి అభివృద్ధి పథంలో పయనిస్తూ డెవలప్డ్ కంట్రీస్గా అసలు యూరప్ అనేది ఒక నిజమైనటువంటి డ్రీమ్ మా అందరిది అన్నటువంటి ఆలోచనతో ప్రతి పర్యాటకుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు.
యూరప్ ఫస్ట్ ప్లేస్. అవును
ఒకప్పుడు సాధారణంగా చెప్పుకుంటే సంపన్న వర్గాల వారికి, ఉన్నత వర్గాల వారికి అంటే యూరప్ వెళ్ళాలి అంటే మన వల్ల కాదేమో, ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది, అసలు మనం వెళ్ళలేమేమో అన్నటువంటి పరిస్థితి నుంచి ఇవాళ సాధారణమైన మధ్యతరగతి వ్యక్తి సైతం తన ఫ్యామిలీతో చక్కగా యూరప్ ట్రిప్ ఎంజాయ్ చేయడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లతో మనం ముందుకు వస్తూ ఉన్నాం.
అవును
ఎందుకంటే ప్రతి తెలుగు వ్యక్తికి ఏ విధంగా అయితే డొమెస్టిక్ టూర్స్లో ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏర్పాటు చేసి ప్రతి ప్రాంతానికి సంబంధించి తను వెళ్ళాలనుకుంటే తక్కువ ప్రైస్తో మనం ఎలా అయితే టూర్స్ను కండక్ట్ చేస్తున్నామో డొమెస్టిక్లో, అలాగే యూరప్కి సంబంధించి యూరప్లో ఉన్నటువంటి సమస్త యూరప్ని కూడా, జనరల్ యూరప్ ఒకటి ఉంటుంది, యూరప్తో పాటు మిగతా ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా అంటే ఇదివరకు యూరప్ వెళ్ళొచ్చేటువంటి వాళ్ళ కోసం కూడా కొన్ని ప్రదేశాలను, అసలు ఫస్ట్ టైం యూరప్ వెళ్ళేటువంటి వాళ్ళ కోసం ప్యారిస్ మొదలుకొని రోమ్ వరకు Italy, Germany, Switzerland, Belgium, Netherlands, Paris ఇలా అనేక రకాలైనటువంటి దేశాలతో దాదాపు 7 కంట్రీస్తో ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని ఏర్పాటు చేశాం.
ఏప్రిల్ మాసంలో తులిప్ గార్డెన్స్ ఓపెన్ అవుతూ ఉన్నాయి. మొదటి బ్యాచ్ ఏప్రిల్ 9వ తారీఖు ప్రారంభమవుతూ ఉంది. ప్రతి నెల ప్రతి 15 రోజులకు ఒకసారి వెళ్ళేటువంటి పర్యాటకుల కోసం ప్రత్యేకంగా యూరోప్ ప్యాకేజీని RV tours and travels design చేస్తూ, ఇందులో ముఖ్యంగా తెలుగు వారందరినీ కూడా మేమందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్రెండ్స్ లాగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినా కూడా అందరు తెలుగు వాళ్ళు కూడా 14, 15 రోజుల కాలం పాటు యూరోప్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అందాలతో పాటు వీళ్ళందరూ కూడా చక్కని ఫ్రెండ్స్ అవుతూ మంచిగా ప్యాకేజీ ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. సాధారణంగా ఇవాళ చాలా వరకు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో రకాలైనటువంటి ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ ఇతరత్ర సోషల్ మీడియా సంస్థల్లో అనేక రకాల సంస్థలు యూరోప్కి సంబంధించి 1,70,000, 2 లక్షలు, 1,50,000 ఇలా తక్కువ ప్రైస్ని అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు ఏమిస్తూ ఉన్నారు, అసలు ఆ ప్యాకేజీలో ఏమేం భాగం అవుతూ ఉన్నాయి.
ఏమేమి చూడొచ్చు.
కొన్ని ప్యాకేజీలు అసలు ఏ అట్రాక్షన్స్ కూడా ఎంట్రీ ఫీజు ఇవ్వట్లేదు. కొన్ని ప్యాకేజీలలో కొన్ని సంస్థలు అయితే ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే ఇస్తూ ఉన్నాయి.
ఓ
మరికొన్ని సంస్థలు అయితే లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వట్లేదు. మరికొన్ని సంస్థలు వీసాను. అసలు ప్యాకేజీ అంటే అర్థమేంటి అంటే ప్రజలు వాళ్ళు చేసుకోలేనటువంటి, పర్యాటకులు వాళ్ళు చేసుకోలేనటువంటి ఎన్నో అంశాలు, flight tickets, visa, accommodation, transportation, breakfast, lunch, dinner ఇవన్నీ మాత్రమే కాకుండా ఒక ప్రాంతం వెళ్ళిన తర్వాత ప్యారిస్లో ఐఫిల్ టవర్కి వెళ్ళిన తర్వాత స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 కొన్ని సంస్థలు అక్కడ తీసుకువెళ్ళి లైన్లో నిలబెట్టి టికెట్స్ తీసుకోమని చెప్పడము, ఇట్లా చేయడం మనం చాలా వరకు గమనించాం. అందుకే ప్రతి తెలుగు పర్యాటకుడికి క్లియర్గా చెప్తూ ఉన్నాను, RV tours and travels ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ప్యాకేజీలలో యూరప్ అనేది చాలా ప్రముఖమైనటువంటి ప్యాకేజీగా చెప్పుకోవచ్చు. ఒక్కసారి మీరు యూరప్ ప్యాకేజీని RV tours and ట్రావెల్స్లో బుకింగ్ చేస్తే అన్ని రకాలైనటువంటి అట్రాక్షన్స్, ఫుడ్ అంటే అడిషనల్గా ఒక్క 1 రూపీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఖర్చు చేయకుండా ప్యాకేజీలో భాగంగానే అన్ని అంశాలు, 14 రోజులు ట్రిప్ తీసామా, 14 రోజుల్లో కూడా వాళ్ళు ఎక్కడ కూడా ఖర్చు చేయనటువంటి విధంగా ఒక మంచి ప్యాకేజీని అనుభవం ఉన్నటువంటి టూర్ గైడ్స్ ద్వారా పంపిస్తూ ఉన్నటువంటి సంస్థ RV tours and travels. యూరోప్తో పాటు Norway, Sweden, Denmark, Greece, Athens ఇలా అనేక ప్రదేశాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలను కూడా మీకు అందుబాటులో తీసుకుని వస్తూ ఉన్నాం. 2025 యూరోప్ వెళ్ళేటువంటి ప్రయాణికుల యొక్క సంఖ్య కూడా బాగా పెరుగుతూ ఉంది. కారణం ఏంటంటే 2024 ఒలింపిక్స్ మూలంగా చాలామంది యూరోప్ వెళ్ళలేకపోయారు. ఎందుకంటే ప్యారిస్ లేకుండా యూరోప్ను ఎవరు ఊహించుకోలేరు.
అవును.
అలాంటిది 2024లో ప్యారిస్ ఒలింపిక్స్ మూలంగా 3 నెలల కాలం పాటు కరెక్ట్గా సమ్మర్లో వచ్చాయి ప్యారిస్ ఒలింపిక్స్, అందువల్ల వెళ్ళలేకపోయారు. ఈ సంవత్సరం చాలామంది వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఢిల్లీ, కలకత్తా, బాంబే ఇటువంటి సంస్థల జోలికి వెళ్ళాల్సిన పని లేదు. మీ సంస్థ, మీ తెలుగువారి సంస్థ, మీ ఆత్మీయ నేస్తం ఒకసారి కంపేర్ చేసుకోండి. ఎందుకంటే మీరు నిజంగా ప్రతి ప్యాకేజీ విషయంలో ఎవరితో మీరు ట్రావెల్ చేసినా ఆ సంస్థలు చేస్తున్నటువంటి ప్యాకేజీ ఎలా ఉంది, ఇన్క్లూజన్స్ ఎలా ఉన్నాయి, ఎక్స్క్లూజన్స్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా పంపిస్తూ ఉంది, మనతో పాటు టూర్ గైడ్ వస్తున్నారా రావట్లేదా, మనం ఎక్కడ జాయిన్ కావాలి, ఎలాంటి ఫ్లైట్ ఇస్తూ ఉంది, ఏ ఫ్లైట్ ఇస్తూ ఉంది, హోటల్స్ కూడా చాలా బడ్జెట్ హోటల్స్ ఇస్తూ, ఎందుకంటే ఇవాళ తక్కువ ప్రైస్ అని తీసుకెళ్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత నార్మల్ హోటల్స్ ఇస్తారు. వెళుతున్నదే సంపన్నులకే సాధ్యమైనటువంటి యాత్ర అని పిలువబడుతున్నటువంటి యూరప్ యాత్రకి వెళుతూ అక్కడ మళ్ళీ బడ్జెట్ హోటల్లో స్టే చేయడం ఏంటి అన్నటువంటి ఆలోచనతో RV tours and travels చక్కటి 4 స్టార్ హోటల్స్తో హిల్టన్ కానివ్వండి, మ్యారియట్ కానివ్వండి, రాడిసన్ కానివ్వండి, ఇటువంటి స్టార్ హోటల్ ఫెసిలిటీస్తో మంచి ప్యాకేజీలు మీకు డిజైన్ చేసి అందిస్తూ ఉంది. ప్రతి నెల క్రమం తప్పకుండా 15 రోజులకు ఒక ట్రిప్ని RV tours and travels మీకు అందిస్తూ ఉంది. కాబట్టి 2025 యూరోప్ వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీరు ఆర్వీ ట్రావెల్స్ను కన్సల్ట్ అవ్వండి. నా పర్యవేక్షణలోనే యూరోప్ ట్రిప్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏ ఒక్క పర్యాటకుడికి కూడా చిన్న అసౌకర్యం కూడా జరిగేటువంటి పరిస్థితి యూరోప్ ట్రిప్లో జరగదు అని చెప్పేసి నేను మీకు భరోసా ఇస్తూ ఉన్నాను.
సో విన్నారు కదా, యూరప్ మనం కూడా వెళ్ళొచ్చు. గొప్ప గొప్ప వాళ్ళే కాదు, రిచ్ పీపులే కాదు, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా యూరప్ వెళ్ళేటందుకు మంచి మంచి ప్యాకేజీని RV tours and travels private limited వారు మనందరి కోసం అందిస్తున్నారు. హ్యాపీగా వెళ్ళొచ్చు. RV tours and travels అంటేనే మనందరి ప్రియ నేస్తం. మీ అందరికీ చెప్పచ్చు ఏంటంటే మన ఇంట్లో వాళ్ళతో ట్రావెల్ చేసినట్టు, మన ఇంట్లో వాళ్ళు మన కోసం ఎలాంటి సలహాలు సూచనలు అయితే ఇస్తారో, ఎలాంటి జాగ్రత్తలు అయితే తీసుకుంటారో అలాంటివన్నీ కూడా RV tours and travels private limited వాళ్ళు మనందరి కోసం తీసుకుంటారు. అలాంటి మంచి మంచి అద్భుతమైన ప్యాకేజీలను అందిస్తారు. కాబట్టి ఒక్కసారి RV tours and travels private limited వారితో మీరు ట్రావెల్ చేస్తే జీవితాంతం వాళ్ళతోనే ట్రావెల్ చేస్తారు. ఇది ఖచ్చితంగా. ఒకసారి మీరు ఇప్పటి వరకు కనుక మీ జర్నీ వీళ్ళతో స్టార్ట్ చేయకపోతే ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఇక ఎప్పటికీ మీ జర్నీని ఆపరు. నేను చెప్పింది వినండి, ఫాలో అవ్వండి, జాగ్రత్తగా ఉండండి. Thank you very much sir.
Thank you.